హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి, బాగున్నారా? ఇవాళ మనం పనీర్ చికెన్ వెజ్ వేసి ఫ్రైడ్ రైస్ చేసుకుందామండి. తప్పకుండా మీరు కూడా చూసి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లవర్ వేసుకోవాలండి. ఒక నాలుగు చెంచాలు శనగపిండి వేసుకోవాలి. కారం అండి ఒక స్పూను, సాల్ట్ ఒక స్పూను, పసుపు ఒక చిటికెడు, ధనియాల పొడి ఒక చెంచా, చికెన్ మసాలా ఒక చెంచా, గరం మసాలా ఒక చెంచా, తినే సోడా ఒక చిటికెడు, రెడ్ కలర్ ఒక చిటికెడు, ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోండి లేకపోతే లేదు, ఒక చిటికెడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక ఫుల్ చెంచా అండి, ఒక నిమ్మ బద్ద అండి. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. కొంచెం కసూరి మేతి అండి, బాగుంటుంది టేస్ట్ ఫ్లేవరు. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలాగా కలుపుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ వేసుకుందామండి. ఇదంతా బాగా మిక్స్ చేసి ఈ మష్రూమ్స్ బాగా ఇలాగ కలుపుకొని నూనెలో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలాగా ఒక్కొక్కటిగా మష్రూమ్స్ వేసుకోవాలండి.
ఇది కొంచెం సేపు ఫ్రై చేస్తే సరిపోతుందండి, మష్రూమ్స్ కాబట్టి ఊరికనే వేగిపోతాయి. ఇలాగ విడివిడిగా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలండి. వెంటనే తిప్పబాకండి, పిండి ఊడిపోతుంది కాబట్టి రెండు నిమిషాల తర్వాత మాత్రమే తిప్పుకోండి. ఇలా వేగిన తర్వాత తీసేయాలండి. ఇలా తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ వేసుకోవాలండి. చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నది ఇలా కట్ చేసి పెట్టుకొని కలుపుకోవాలి బాగా. ఇలాగ బాగా కలుపుకొని ఒకే పిండితో ఇలాగా ఒక్కొక్కటిగా వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నూనెలో వేసి వేయించాలి. ఇలాగా ఒక్కొక్కటిగా వేసి వేయించండి. ఇలా అన్నీ ఒక్కొక్కటిగా వేసుకొని మీడియం హీట్ మీద ఒక రెండు మూడు నిమిషాలు ఇలా వేయించాలండి. తర్వాత తిప్పుకోవాలి. ఇప్పుడు తిప్పబాకండి, పిండి విడిపోతుంది. ఓకే అండి, రెండు నిమిషాల్లో ఒకవైపు వేగిందండి. ఇప్పుడు రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలాగ ఫ్రై అయిందండి, తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగ అన్ని వేయించి తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం స్టార్ట్ చేసుకుందాం. ఒక కడాయిలో నూనె పెట్టుకొని ఈ చికెన్ని నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. ఉప్పు, పసుపు, కొంచెం కారం, ధనియాల పొడి వేసి కలుపుకున్నాను. ఒక గంట ముందు నానపెట్టానండి. ఈ చికెన్ వేసుకొని వేయించుకోవాలి. ఈ చికెన్ అంతా కూడా వేయించుకోవాలండి, బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఒక చిన్న ఉల్లిపాయలు ఒక నాలుగు వేసుకుంటున్నాను. ఇది కొంచెం వేగింది కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇలాగ బాగా ఫ్రై చేసుకోవాలండి, పచ్చి వాసన పోయే వరకు. కొంచెం పుదీనా వేసుకోవాలండి. క్యాప్సికమ్ కట్ చేసి వేసుకోవాలండి. ఇక క్యారెట్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ మూడు వేసేసుకోవాలి. క్యాప్సికమ్, క్యారెట్, పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి కూడా ఫ్రై చేయాలి. కట్ కూడా వేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ కూడా వేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి, పచ్చి వాసన పోవాలన్నమాట. ఇలాగ ఫ్రై అయింది కదా, ఇప్పుడు టమాటాలు వేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఒక రెండు మూడు టమాటాలు.
కొంచెం పసుపు వేసుకోవాలి. సాల్ట్ అండి తగినంత. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. టమాటాలు బాగా వేగేదాకా ఫ్రై చేసుకోవాలండి. కొత్తిమీర కొంచెం వేసుకోవాలండి కట్ చేసి. టమాటా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న పకోడీ వేసి బాగా కలుపుకోవాలి. స్లోగా కలుపుకోవాలండి బాగా. ఉప్పు తగినంత వేసుకోండి, చూసి వేసుకోవాలి. ధనియాల పొడి అండి ఒక స్పూను, కారం ఒక స్పూను, చికెన్ మసాలా, గరం మసాలా, ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. ఉప్పు కారాలు చూసుకొని వేసుకోండి. నల్ల మిరియాల పౌడర్ కూడా వేసుకోండి, నేను వేసాను. ఇప్పుడు వేడివేడి అన్నం వేసి కలుపుకోవాలండి. అన్నం వేసుకొని కలుపుకోవాలండి. ఇలాగ బాగా టాస్ చేసుకొని ఉప్పు కారాలన్నీ కూడా చూసుకోండి. మన ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందండి. నా స్టైల్లో చేసుకోండి, అదిరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎలా ఉందో చూసి చెప్తాను. ఎలా ఉందో చెప్తాను. మనం వేసిన ఉప్పు కారాలన్నీ బాగా సరిపోయినాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మనం ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగా ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చండి. టేస్టీగా సూపర్గా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Please support me friends. Thank you. Bye.